Welcome to cooking and gardening. ఈరోజు నేను చూపించబోయే recipe potato garam masala curry అండి. చాలా సింపుల్గా తయారు చేసుకోవచ్చు. గరం మసాలా పౌడరు మనం వాడుకుని ఉంచుకుంటాం కదండి, నేను తయారు చేసి ఉంచుకున్నాను కదా, ఆ గరం మసాలా పొడి వాడి జస్ట్ 10 మినిట్స్లో మనం తయారు చేసుకోవచ్చు. ఎప్పుడూ ఒకే రకంగా కాకుండా ఇలా కూడా తయారు చేసి మీరు ట్రై చేయండి, చాలా బాగుంటుందండి. చాలా బేగా కూడా అయిపోతుంది. నేను ఎలా ప్రిపేర్ చేయాలో చూపిస్తానండి, వీడియోలోకి వెళ్ళిపోదామండి. చపాతీలు సాఫ్ట్గా రావాలంటే వాటిలోకి కొంచెం వేడి నీళ్ళు అయితే వేసుకోవాలి. అందులో కొంచెం సాల్ట్. ఈ వేడి నీటిలోని చపాతీ పిండిని ఇలా కలుపుకోవాలండి. ఈ వేడి నీళ్ళతో పిండిని కలుపుకోవడం వల్ల ఎక్కువసేపు నానవలసిన అవసరం లేదండి, ఒక 10 నిమిషాలు నానితే సరిపోతుంది. ఇందులోకి కొంచెం ఆయిల్ అయితే వేసుకోవాలి. వేసుకొని దీన్ని పక్కన పెట్టేసుకొని కర్రీ రెడీ చేసుకోవడమేనండి. చపాతీలకి కొంచెం ఆయిల్ రాసి ఇలా ఫోల్డ్ చేసుకొని చపాతీ చేసుకుంటే ఇంకా సాఫ్ట్గా వస్తాయండి చపాతీలు. చపాతీకి ముందుగా ఆయిల్ రాసుకున్నాం కాబట్టి మళ్ళీ మనం ఆయిల్ వేసుకునే పని లేదండి. ఇలా కాల్చుకుంటే రెండు వైపులా సరిపోతుంది. చూడండి, చపాతీని ఇలాగైతే మనం కాల్చుకోవాలి. ఆయిల్ లేకపోయినా సరే బాగానే ఉంటాయండి ఇవి, మెత్తగా సాఫ్ట్గా. వేడి నీళ్ళు వేసాం కాబట్టి. కర్రీ రెడీ చేసుకోవడానికి ఒక హాఫ్ కేజీ బంగాళదుంపలు అయితే సరిపోతాయండి. ఇలా చెక్కు తీసుకొని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. బంగాళదుంపల్ని ఈ సైజు అయితే కట్ చేసుకోవాలి. ఇందులోని వాటర్ వేసుకొని ఉప్పు వేయకుండా 2 విజిల్లు వచ్చే వరకు ఉడికించుకోవాలండి. కర్రీ ప్రిపేర్ చేసుకోవడానికి కొంచెం పోపు అయితే వేసుకోవాలి. ఇందులోకి అల్లం వెల్లుల్లి పేస్టు, చాలా సింపుల్గా ప్రిపేర్ చేసుకోవచ్చండి ఈ కర్రీని. అల్లం వెల్లుల్లి పేస్టు, కొంచెం టమాటా, ఇవన్నీ వేసి వేయించుకోవాలి. ఇది బాగా వేగిన తర్వాత మనం ఉడకబెట్టిన బంగాళదుంపలు వాటర్తో కలిపి ఇలా వేసేసుకోవాలండి. ఈ వాటర్ సరిపోతుంది, ఇంకా ఎక్స్ట్రా వాటర్ ఏం వేయక్కర్లేదు. ఇందులోకి కొంచెం సాల్టు, కొంచెం కారం, కొంచెం కరివేపాకు, కొంచెం కొత్తిమీర, ఇవన్నీ వేసి బాగా కలుపుకోవాలండి. ఇది బాగా ఉడికిన తర్వాత నేను తయారు చేసుకున్న గరం మసాలా పౌడర్ని అయితే 2 స్పూన్లు అయితే నేను వేసుకుంటున్నాను. ఇది చాలా సింపుల్గా తయారు చేసుకోవచ్చండి. ఈ పౌడర్ ఉండడం వల్ల మనం ఎక్కువ కష్టపడకుండా తయారు చేసుకోవచ్చు. దీన్ని ఇలా బాగా కలుపుకొని మంచి స్మెల్ వచ్చే వరకు ఒక 10 నిమిషాల ఉంచి కట్టేసుకోవడమేనండి. దీన్ని ఇలాగా దీంతో స్మాష్ చేసుకోవాలి ఇలాగ దగ్గరికి. కర్రీ రెడీ అయిపోయినట్టే చాలా సింపుల్గా. ఈ వీడియో నచ్చితే మీరు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.